రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని కావలి పట్టణంలోని 5 క్లస్టర్లు డోర్ టు డోర్ కార్యక్రమాన్ని 100% పూర్తి చేసిన సందర్భంగా కావలి టీడీపీ కార్యాలయంలో ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయడమైంది. ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఘనంగా సన్మానించి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కావలి పట్టణ నాయకులు, క్లస్టర్ సభ్యులు, యూనిట్ మరియు కో యూనిట్ సభ్యులు, బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లు భారీగా పాల్గొన్నారు.
ఒక మంచి కార్యక్రమం జరిగితే దానికి నిర్వచనం ప్రకృతి పులకించింది అంటారు, లేదంటే వరుణ దేవుడు కరుణించాడు అంటాడు, లేదంటే పూల వర్షం కురిసింది అంటారు. అంటే శ్రీరాముడు పట్టాభిషేకం చేస్తే ఎంతటి పూల వర్షం కురిసిందో ఈ రోజు కావలి పట్టణంలో మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కూడా సమిష్టిగా ఇది నాయకత్వం అంటే, ఇది పార్టీ స్పిరిట్ అంటే అనే విధంగా 5 క్లస్టర్లకు సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా ఎక్కడ కూడా మొక్కవని ధైర్యంతో, ఎక్కడ కూడా కించిత్ బాధ లేకుండా ప్రతి ఒక్కరూ తమ ఇంటి కార్యక్రమంగా భావించి ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఒక స్పిరిట్ తో చంద్రబాబు నాయకత్వం, యువ నాయకుడు లోకేష్ నాయకత్వాన్ని బలపరుస్తూ నాయకుడు చిటికేస్తే మేము దేనికైనా సిద్ధానికి ఉన్నామనే దానికి ఈ నిర్వచనంగా ఈ రోజు కావలి పట్టణంలో ఒక పండుగ వాతావరణంలో 2వ తేదీ ప్రారంభమైనటువంటి ఈ ప్రక్రియ ఈ నెల 31వ తేదీ నాటికి పూర్తి అవ్వాల్సి ఉంటే 2 రోజులు ముందుగానే ఈ రోజున కావలి పట్టణంలో ఉన్న 5 క్లస్టర్లు పూర్తి చేసినందుకు తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నా. ఇదే స్పిరిట్ తో, ఇదే నాయకత్వ పటిమతో మన కావలి పట్టణంలో మనం రేపు రాబోయే ఎన్నికలకి సిద్ధపడితే అవతల పార్టీ సిద్ధమానమని అడిగేదానికి ధైర్యం వస్తుంది. ఇదే స్పిరిట్తో మీరు పనిచేయండి. కావలిలో 40కి 40 సీట్లు మనం గెలిచి తీరబోతున్నాం. 40కి 40 సృష్టించబోతుంది కావలి చరిత్ర. ఎందుకంటే ప్రజలు మీ అందరి వెనక నిలబడి ఉన్నారు. మీ అందరి పనితనానికి ప్రజలు మెచ్చుకుంటున్నారు. మీరు పడే ప్రతి పనిని ప్రజలు గుర్తిస్తున్నారు. మీ అందరి వెనక నేనుండి నడిపించే విధానానికి ప్రజలు అందరూ కూడా మనకి దీవెనలు ఇస్తున్నారు. ప్రజల దీవెనలు మనకు ఉన్నంత కాలం ఎటువంటి కొదవ లేదు. అందుకే మనం కూడా ఎంత తొందరగా కావలి మున్సిపాలిటీ ఎన్నికలు పెడదామని ఎదురు చూస్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఈరోజు సింగపూర్ నుంచి వచ్చిన తర్వాత ఈ ఫస్ట్ వీక్ లోనే 10వ తేదీ లోపలే మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ కూడా బయటకు వస్తుంది. బహుశా 10వ తేదీ లోపలే ప్రకటించడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
ఇది జరిగితే రాబోయే 2-3 నెలల లోపలే ఎన్నికలు కూడా స్టార్ట్ అవుతాయి. మనం ఇదే స్పిరిట్, అంటే నేను ఇప్పుడు పొగడకూడదు, ఈరోజు కావలి గడ్డ తెలుగుదేశానికి అడ్డాగా మారింది అంటే మీ అందరి కృషి. అందుకే మీకు ఏమిచ్చి రుణం తెచ్చుకోను. కనీసం ఈరోజు మీతో అందరితో కలిసి ఒక టీ తాగుదామని నేను వస్తే నా టీ కంటే కూడా ఆ దేవతలే కరుణించి మిమ్మల్ని అందరినీ నెత్తిని తడిపిందంటే మిమ్మల్ని పునీతులు చేసింది ప్రకృతి. అందరూ కూడా తడిసి ముద్దయ్యారు. ఎక్కడో ఇక్కడ 4 చినుకులు నెత్తిని పడ్డాయంటే మన అందరం కష్టపడి రాత్రి 11 గంటల దాకా కూడా యూనిట్ ఇన్ఛార్జీని, బిఎల్ఎన్ని, వార్డు ఇన్ఛార్జీలని అందరినీ కలుపుకొని పోయి ఈ రోజున కోకస్టర్ గా ఈరోజు సక్సెస్ అయినందుకు యాదగిరి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మధుబాబు నాయుడు, నేను రాజకీయాలకు రాకముందు కూడా యువజన తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఉన్నాడు, కొండపనాయుడు శిష్యుడిగా ఉన్నాడు, నీటి సంఘం సోమశిల డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్ గా పనిచేశాడు. రాజకీయాల్లో చైతన్యవంతుడు నాయకుడు, నిజాయితీ పరుడు. ఆవేశం ఎక్కడ ఉంటుంది అక్కడ నిజాయితీ ఉంటుంది, ఎక్కడికి తల ఒక్కని మనస్తత్వం. కాబట్టి నిన్నటి రోజున నాకు ఎలక్షన్లో రూరల్ మండలానికి పోయి నువ్వు పని చేయమంటే నా మండలం బోగోలు లేదా నా టౌన్ నేను ఆడ పని చేస్తాను అనకుండా ఒక్కటే ఒక్క మాట ఎదురు చెప్పకుండా నేను ఎక్కడ పని చెప్తే అక్కడ పని చేసినటువంటి ఒక క్రమశిక్షణకు మారుపేరుగా నిలబడ్డాడు. కాబట్టి ఆయన క్లస్టర్ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఆ విధంగా ఆయన పనిచేస్తుంటే ఆ ప్రాంతంలో ముస్లిం సోదరులు అందరూ ఉన్నారు. హజరత్ ఎక్స్ కౌన్సిలర్, వాళ్ళ మిసెస్ ఎక్స్ కౌన్సిలర్ గా పనిచేసింది. నిన్నటి రోజున ఎలక్షన్స్ లో ముస్లిమ్స్ లో నాకు ఎనలేని కష్టపడ్డ వ్యక్తులు కొంతమంది ఉంటే వాళ్ళలో హజరత్ ఒక కాదు. వెంగళరావు నగర ప్రాంతానికి సంబంధించినటువంటి క్లస్టర్ కాబట్టి ఆ ప్రాంతంలో దాదాపు 3600 ఓట్లు ముస్లిం ఓట్లు ఉన్నాయి. కాబట్టి అక్కడ మధుబాబు నాయుడిని క్లస్టర్ ఇన్ఛార్జ్ గాను క్లో క్లస్టర్ గా హజరత్ను నియమిస్తే ఇద్దరు కూడా చేసి కావలి పట్టణంలో మొట్టమొదట పూర్తయినటువంటి క్లస్టర్ ఏదైనా ఉందంటే కూడా అది వాళ్ళిద్దరు కూడా ఆ విధంగా కూడా ముందుకు పోవడం జరిగింది. ఇంకా ఐదో క్లస్టర్ కి సంబంధించి మలిశెట్టి వెంకటేశ్వర్లు గతంలో ఉన్నాడు, ఆయన రాష్ట్ర సెక్రటరీగా పనిచేశాడు, అపారమైన అనుభవం ఉంది. ఈ జిల్లాలో ఉన్నటువంటి రాజకీయాల్లో యంగ్ జనరేషన్ లో ఉన్నటువంటి నాయకుల్లో జిల్లాలో మొదటి వ్యక్తి వెంకటేశ్వర్లు. రాష్ట్ర నలుమూల 175 నియోజకవర్గాల్లో లోకేష్ బాబుతో పాదయాత్ర చేసే టైంలో పబ్లిసిటీ కాడి నుంచి ప్రతి ఒక్కటి కూడా పార్టీ కోసం కష్టపడ్డాడు. కష్టాలను తను మోసాడు, కర్రలు మోసాడు, జెండాలు మోసాడు, జెండాలు కట్టాడు. యువ నాయకుడిని హీరో చేయడం కోసం నిరంతరం కష్టపడ్డ వ్యక్తి మలిశెట్టి వెంకటేశ్వర్లు. నిన్నటి రోజున నా ఎన్నికల్లో కూడా చాలా అపారమైన కష్టాలు పడ్డాడు. చాలా మంది అతను అవమానించినప్పటికీ కూడా ఎన్ని ఇబ్బందులైనా మిగిలినా కాకపోతే ఆయనకి నాకు ఉండేటువంటి ఒకటి ఇద్దరు షార్ట్ టెంపర్, అప్పుడప్పుడు అతను బజార్లో మాట్లాడుతుంటాడు, అదొక్కటే. కానీ మా ఇద్దరు మనసులు ఎప్పుడు నిర్మలంగా ఉంటాయి. అందుకనే నేను చాలా మంది క్లస్టర్స్ మార్చినప్పుడు వెంకటేశ్వర్లు కూడా రాష్ట్ర సెక్రటరీగా ఉండాలనుకున్నప్పుడు కాదు, వెంకటేశ్వర్లు అవసరం ఈ పట్టణానికి తప్పకుండా ఉండాలి, సీనియర్ నాయకులు కావలి పట్టణ అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు, అపారమైన అనుభవం ఉంది. నేను తిట్టిన వాళ్ళందరినీ దగ్గర తీసి మళ్ళా తెలుగుదేశం పార్టీలో నుంచి బయటికి పోనీయకుండా కాపలా కాస్తుంటాడు.
అందుకోసమని వాళ్ళ మిస్సెస్ ని క్లస్టర్ ఇన్ఛార్జిగా నేను ఆమె తల్లిని ఉంచడం జరిగింది. ఆ అమ్మాయి కూడా చాలా ధైర్యంగా కూడా ఈ రోజున క్లస్టర్ ని దాదాపు పెద్ద వార్డులో అన్ని కూడా అన్నింటి కూడా కొత్త ప్రాంతం ఇచ్చాడు. ఎందుకంటే ఎక్కడ ఆయన ట్రబుల్ షూటర్, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ పంపిస్తూ ఉంటా. కాబట్టి ఆ ప్రాంతంలో వైకుంఠపురం ప్రాంతం అంతా కూడా కొంచెం కన్ఫ్యూజ్ గా ఉంటే ఆ ప్రాంతాన్ని అంతటి కూడా ఒడిసి పట్టుకుని నువ్వు చూడమని చెప్పి నేను మలిశెట్టి వెంకటేశ్వర చెప్తే నా సోదరి విజయలక్ష్మి తప్పకుండా కూడా చేస్తానని అని చెప్పి ఈ రోజు ఆ అమ్మాయి కూడా తిరిగి ఒకవైపున భర్త, ఇంకొక వైపున ఆ అమ్మాయి కలిసి ఈ రోజున ఐదో క్లస్టర్ని ఘనంగా కూడా ఈ రోజు పూర్తి చేయడం కూడా. అదేవిధంగా క్లో క్లస్టర్ గా తలపలేని ప్రభాకర్ రాజకీయాల్లో వయసు ఉంది, సీనియారిటీ ఉంది, చేయాలని తపనుంది. నిరంతరం ఉదయం 5 గంటల నుంచి రాత్రి 11 గంటల దాకా ప్రజాసేవ, ప్రజాసేవ, ప్రజాసేవ. అక్క అంటాడు, చెల్లి అంటాడు, తమ్ముడు అంటాడు, గుంట అంటాడు, క్లీనింగ్ అంటాడు, నిరంతరం కూడా ప్రజాసేవ చేస్తుంటే మలిశెట్టి గారి ఆశీస్సులు ఆయనకు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి మొట్టమొదటి కావల్లో నువ్వు కండవే అని చెప్పిన వ్యక్తి తలపనేని ప్రభాకర్. దానికి ఆయన తలపనేని ప్రభాకర్ చేస్తే ఆయన కూడా రాజకీయంగా యాక్టివ్ చేద్దాం, ఆ ప్రాంతం అంతా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన్ని ఈ రోజున కోకస్టర్గా నియమించడం జరిగింది. నిజంగా మంచి టీము కావలికుంది. ఈ టీం ఆధ్వర్యంలో రేపు కావలి 40కి 40 ఓట్లు కూడా కైవసం చేసుకోబోతున్నాం. అందరూ కూడా చెప్పింది చెప్పినట్టుగా చేసేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి టీం ఈ రోజు కావలికి ఏర్పడింది. ఇదే విధంగా యూనిట్ ఇన్ఛార్జీలు కూడా వీళ్ళందరి పేర్లు చెప్పుకుంటూ పోతే మళ్ళా మళ్ళా వర్షం వస్తుంది. కాబట్టి యూనిట్ ఇన్ఛార్జీలు అందరూ కూడా ఎవరి బాధ్యతలు వాళ్ళు నిర్వర్తించారు, ఎవరి ఎక్కడ కూడా ఒక్కరిని కూడా నేను ఎవరిని కూర్చోబెట్టి కూడా ఇలా నా మైండ్కు ఆలోచించా, ఇతను వర్క్ చేస్తాడు, ఇతను వర్క్ చేస్తాడు, ఇతను ఇక్కడ తిప్పుదాం, ఇక్కడ ఇతను తిప్పుదాం, క్యాస్ట్ సమీకరణ ఉండాలి, అన్ని రకాల సమీకరణ ఉండాలి, ఆ ప్రాంతంలో నివసించేవాడు ఉండాలి, నలుగురితో మమేకమై ఉండాలి, కోపతాపాలకి లోను కాకుండా ఆవేశపరంగా ఎంకరేజ్ చేసేటువంటి మనస్తత్వాలు ఉన్నటువంటి వాళ్ళు ఉండాలనే ఆలోచనతో ఈ రోజున యూనిట్ ఇన్ఛార్జీలు అందరినీ కూడా నియమించడం జరిగింది. పాత వాళ్ళని యథాతథంగా కొనసాగించాలని మొట్టమొదటి అనుకున్న విధంగానే పాత యూనిట్ ఇన్ఛార్జీలు అందరినీ అదే విధంగా కొనసాగుతూ ఎక్కడైనా యాక్టివ్ కానిటువంటి యూనిట్ ఇన్ఛార్జీలు ఒకరినిద్దరిని మారుస్తూ కొత్త వాళ్ళని కో యూనిట్లుగా పెడుతూ వయసులో తారతమ్యత లేదు, పార్టీలో సీనియారిటీనే క్లస్టర్ గాను కొత్తగా వచ్చినటువంటి క్లో క్లస్టర్స్ అందరినీ కలగలిపి కలిపి చేయడం కూడా జరిగింది. బిఎల్ఎల్ కూడా పాత బిఎల్ఎల్ కొనసాగించడం జరిగింది. కో బిఎల్ఎల్ గా కొత్త వాళ్ళని చేసి అందరినీ కూడా రాజకీయంగా అన్ని రకాలుగా అన్ని కులాలు, మతాలు, వర్గాలు, అన్నిటి ప్రాంతాలన్నింటినీ క్రోడీకరించుకొని కూడా చేయడం జరిగింది. ఇకపోతే టౌన్ కమిటీలు వేయాల్సింది గుత్తికొండ కిషోర్ గారిని, బాబురావు గారు ఇద్దరు కూడా అధ్యక్షులుగా మన ఇవ్వటం కూడా జరిగింది. దీన్ని టౌన్ కమిటీ కూడా గుత్తికొండ కిషోర్ పాతవాడు అలాగే కొనసాగించేటట్టు, బాబురావు పాతవాళ్ళు కాబట్టి కొనసాగించడం జరిగింది. తర్వాత కమిటీ లేకపోతే దేవరకొండ సీనుని ఉపాధ్యక్షుడిగాను, అదేవిధంగా జనరల్ సెక్రటరీగా బాబురావు, అదేవిధంగా కార్యనిర్వాహక కార్యదర్శిగా పాతూరుకు సంబంధించినటువంటి శ్రీనివాసులు, అంటే ఇంటి పేరు బొంతా శ్రీనివాసులు, అదేవిధంగా మన ముసునూరుకు సంబంధించినటువంటి వ్యక్తిగా వెంకట్రావు గారు, బిట్టగుంట వెంకట్రావు, మన కచ్చెరమెట్టకు సంబంధించి మన ఇబ్రహీం గారిని, అంటే అన్ని కులాలను కలుపుకుంటూ రావడం కూడా జరిగింది. వైశ్యాస్లో మన రాము గారిని పెట్టడం కూడా జరిగింది. మళ్ళీ ఒడ్డెర క్యాస్ట్కి సంబంధించి కార్యదర్శిగా పల్లపు మోహన్ పెట్టడం జరిగింది. బెజవాడ ప్రసన్నను కూడా పెట్టడం జరిగింది. ఈ విధంగా అందరినీ కూడా చేయడం కూడా జరిగింది. ఇప్పటికి 35వ వార్డు కమిటీని వేయటం జరిగింది. 9వ వార్డు కమిటీని కూడా పూర్తి చేయడం జరిగింది నా ఆధ్వర్యంలో. మిగతా కమిటీలన్నీ కూడా తయారని ఒక్కొక్క కమిటీలు కూడా అందరినీ పిలుచుకొని తీసుకొచ్చి అతి తొందరలో మిగతా కమిటీలు కూడా 4-5 రోజుల్లో పూర్తి చేయడం జరుగుతుంది. అందరూ వేస్తున్నారు. చిన్న చిన్న ప్యాచప్లు చేయాల్సిన అవసరం ఉంది. అంటే వార్డులో ఉండేటువంటి ఓటర్ యొక్క సంఖ్యను బట్టి, కమ్యూనిటీని బట్టి అందరికీ ప్రాధాన్యత ఇవ్వాలి కాబట్టి ఇవన్నీ కూడా చేస్తున్నాం. ఒక్కటే మనలో స్పిరిట్ ఉండాలి. ఒక్కటే, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నాతో కొట్లాడండి, నా దగ్గరికి రండి, నాతో చెప్పండి. దయించి మన కుటుంబ విషయాలను బయట పెట్టుకోవడం నందువల్ల మనకు వచ్చే నష్టం లేదు. ఏదైనా మీరైనా నేనైనా అందరం కూడా చంద్రబాబు నాయుడు కింద కింకర్లమే తప్ప ఇక్కడ పెద్ద చిన్న లేదు. కాకపోతే నేను ఎమ్మెల్యేని, మీరు కార్యకర్తలు, అంతవరకే తేడా తప్ప అందరం మన ఒకే కుటుంబ సభ్యులు, అందరం కలిసిమెలిసి కావాలి తెలుగుదేశం పార్టీని మనం కైవసం చేసుకునే దాకా మనందరం కూడా ఇదే స్పిరిట్తో పనిచేద్దామని మీ అందరూ కూడా ముఖ్యంగా బిఎల్ఏలకి పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకొకసారి బిఎల్ఏలతో పర్సనల్ గా మళ్ళీ మీతో ఇంటరాక్షన్ కార్యక్రమం పెట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చి అభినందించే కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతున్నానని ఈ రోజున ఓన్లీ క్లస్టర్ ఇన్ఛార్జీలను సన్మానం చేయడమే జరుగుతుంది. తర్వాత యూనిట్ ఇన్ఛార్జీలతో ఓన్లీ వాళ్ళతో ఒకరోజు ఏదో గిఫ్ట్ ఇవ్వాలని మనసులో ఉంది. అదన్నీ ఇచ్చే రోజు మీతో కూడా మాట్లాడతానని, అదేవిధంగా బిఎల్ఏలతో కూడా మాట్లాడతానని, మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అతి తొందరలో పూర్తి చేస్తారని, ఇప్పటికే వాళ్ళు కూడా అల్లూరు రేపటికి అయిపోయేటట్టుంది, బోగోలు రూరల్ మండలం కొంచెం వెనకబడి ఉంది. దగదర్తి అంటే ఒకే క్లస్టర్ 12,000 వచ్చిన హైయెస్ట్ క్లస్టర్ కాబట్టి ఇంకొక 1500 చేయాల్సిన అవసరం ఉంది. అన్ని కూడా ఇంకొక 2 రోజుల్లో అయిపోవడం కూడా జరుగుతుంది. ఇప్పటి వరకు మనకిచ్చిన టార్గెట్ 77,000 అయితే మనం 92,000 చేయడం జరిగింది. ఇంకా కూడా ఇంకొక 12,000 ఇల్లు ఖాళీగా ఉన్నాయి. కాబట్టి మనము ఈ రోజు మనం కూడా 100% చేసినటువంటి కాన్స్టిట్యున్సీలో మన కాన్స్టిట్యున్సీని కూడా నిలిపినందుకు కార్యకర్తలందరికీ కూడా సర్వదా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.